గర్వంగా ఉంది ఎందుకంటే ఇట్స్ ద ఫస్ట్ అండ్ బిగ్గెస్ట్ అవుట్లెట్ మార్ట్ హైదరాబాద్ అంటే ఈ టైం మనం జనరల్గా నేను విదేశాలు వెళ్ళినప్పుడు అక్కడ అమెరికాలో లేకపోతే ఇంగ్లాండ్లో అక్కడ అంటే ఊరి బయట అక్కడ పరిసరాల్లో మనం అటువంటి అవుట్లెట్ మాల్స్ మార్కెట్ మనం చూడటం తటస్థించింది అటువంటిది వాళ్ళ అక్కడ హైదరాబాద్ ఎంతో ఫాస్ట్ గ్రోయింగ్ ఏదైనా ఈ దేశంలో ఎనీథింగ్ హ్యాపెనింగ్ సిటీ అంటే ఇట్ ఇస్ హైదరాబాద్ సో హైదరాబాద్ మొత్తం అంతా విస్తరిస్తుంది పట్టణం అంతా కూడా ఆనాడు మరి ఎంతో దూరదృష్టితో ఆనాడు అన్ని రంగాల్లో కూడా హైదరాబాద్ని అభివృద్ధి చేయాలన్న ఆశతో ఆనాడు సైబరాబాద్ సిటీ అయితేనేమి లేకపోతే మీద హైటెక్ అయితేనేమి కన్వెన్షన్ సెంటర్స్ అయితేనేమి ఇలా అన్ని రకాలుగా ప్రపంచపు పారిశ్రామికవేత్తలను అయితేనేమి లేకపోతే టూరిస్టుల్ని అందరిని కూడా ఆకట్టుకునే విధంగా ఇవాళ మనం ఇండియాలోనే ఉన్నామా అన్నంత ఒక భ్రాంతి కలిగించే ఒక పట్టణం అలా తయారు చేయాలి ఈ ప్రాంతాన్ని తయారు చేయాలని ఆనాడు చంద్రబాబు నాయుడు గారు బీజం వేయడం జరిగింది దానికి తగ్గట్టుగా తగ్గట్టుగా అలాగే ఈ అభివృద్ధి అనేది జరుగుతూ ఉంది అభివృద్ధి అనేది ఒకసారి పడ్డాక బీజం అది ఆగేది కాదు ప్రాసెస్ ఇట్స్ అన్స్టాపబుల్ అభివృద్ధి అనేది కానీ అటువంటిది వాళ్ళ మనం చూస్తున్నాం దైనందిన కార్యకలాపాల్లో ఈ ఇప్పుడు ఈ అవుతూ ఈ సినిమా అనే ఒక దీన్ని కూడా ఒక వినోదంగా ఎంచుకున్నాను జనం సినిమా అన్న దాన్ని కూడా ఎంచుకున్నప్పుడు మన సినిమా ఎలా ఉండాలని మేము ఆలోచించాలి అంటే సినిమా దానివల్ల జనానికి ఎలా ప్రే ప్రేరేపితం చేయాలి ఎలా ప్రభావితం చేయాలి వాళ్ళని అన్నది రకరకాల సినిమాలు తీయడం అలాగే వాటిని ప్రజలు ఆదరించడం ఇప్పుడు ఒక కానివ్వండి లేకపోతే గిరసింహారెడ్డి కానివ్వండి లేకపోతే భగవంత్ కేసరి కానివ్వండి ఇలాంటి మంచి అలాగే సినిమా లాంటిదే వాళ్ళ షాపింగ్ మాల్ కూడా చూస్తున్నారు చూస్తున్నాం దైనందికరకాల నుంచి